ప్రియమైన దేవుడి బిడ్డలారా, నా ఆధ్యాత్మిక కుటుంబ సభ్యులారా, ఈరోజు ప్రపంచవ్యాప్తంగా మన కన్నతల్లి అయిన కథోలిక శ్రీసభ ప్రకటించిన విధంగా ఈరోజు మనమందరము పునీత అంతోని వారి పండుగను కొనియాడుతూ ఉన్నాము. మొట్టమొదటిగా అంతోని వారికి ఉన్న పేరేంటంటే ఫెర్నాండస్. అయితే ఎప్పుడైతే గురువుగా తను పట్టాభిషేకం పొంది ఉన్నాడో ఆ సమయంలో పునీత అంతోని వారిగా తన పేరును మార్చుకున్నారు. అయితే మన ఈ పాదువాపురి పునీత అంతోని వారు గారు ఎంత గొప్పగా దేవుణ్ణి విశ్వసించాడు అంటే, ఇదిగో ఒక్క మాటలో దేవుడి యొక్క వాక్యాన్ని ఇప్పుడు మనం ధ్యానించుదాం. యోహాను సువార్త 14వ అధ్యాయము 12వ వచనము. నన్ను విశ్వసించువాడు నేను చేయు క్రియలను చేయును, అంతకంటే గొప్ప క్రియలను చేయును అని మీతో నిశ్చయముగా చెప్పుచూ ఉన్నాను. కాబట్టి యేసు ప్రభుల వారే స్వయంగా చెప్పిన మాట అండి ఇది. అందుకే పాదువాపురి అంతోని వారు తన యొక్క జీవితంలో ఎన్నో గొప్ప అద్భుతాలను చేశాడని, దాని తర్వాత చనిపోయిన తర్వాత కూడా ఎన్నో గొప్ప అద్భుతమైన కార్యాలు తన యొక్క సమాధి దగ్గర కూడా జరిగి ఉన్నాయని, అదేవిధంగా పునీత అంతోని వారు చనిపోయిన 32 సంవత్సరాల తరువాత కూడా తన యొక్క నాలుక సజీవంగా ఉంది అని మనకి చరిత్ర చెప్తూ ఉంది. కాబట్టి ఎంతో విశ్వాసంగా, ఎంతో పరిశుద్ధంగా, ఎంతో గొప్ప వ్యక్తిగా దేవుని అనుసరిస్తూ జీవించాడు. కాబట్టే ఇదిగో నాలుక చెక్కు చెదరకుండా పరిశుద్ధంగా సజీవంగా ఉంది. మన కథోలిక శ్రీసభ కొనియాడుతూ ఉన్న అన్ని పండుగలలో మొట్టమొదటిగా యేసు ప్రభుల వారి గురించి మనం గొప్పగా మాట్లాడుకుంటూ ఉంటాము, కరెక్టే. దాని తర్వాత అమ్మ మరియ తల్లికి స్థానాన్ని ఇచ్చినట్లుగా కనబడుతుంది. దాని తర్వాత పునీత జోజప్ప గారిని మనం కొనియాడుతూ ఉన్నాము తన పండుగని. అదేవిధంగా మూడవ వ్యక్తిగా దేవుడి తర్వాత పునీత అంతోని వారికే అంత గొప్ప స్థానము దక్కింది అని చెప్పొచ్చండి. ఎందుకంటే దేవుడి పరిచర్యలో ఎన్నో కష్టాలు, ఎన్నో కన్నీళ్ళు, ఎన్నో బాధలు, ఎన్నో ఒడిదుడుకులు, ఎన్నో నిరాశ నిస్పృహలకు లోనవుతున్న స్థితిగతుల గుండా పునీత అంతోని వారు వెళ్ళినప్పటికీ ఇదిగో దేవుడి పైన విశ్వాసాన్ని వదులుకోలేదండి. ఎందుకంటే ఇదిగో ఈ లోక వస్తువులపై కాకుండా పరలోకంలో ఉన్న వస్తువులపై మీరు శ్రద్ధను వహించండి. అదేవిధంగా శరీరానికి విరుద్ధంగా ఆత్మకి అనుసారంగా జీవించండి. ఇదిగో మీ శరీరము మీ ఆత్మకు రెండిటికి ఒక బద్ధ వైరము ఉంది అని దేవుడు చెప్పిన ప్రతి మాటని పునీత అంతోని వారు కేవలం బోధించడమే కాదండి, తన క్రియలలో కూడా క్రీస్తుని కనపరిచారు. ఇదిగో విశ్వాసము ద్వారా దేవుడి పట్ల తనకున్న ప్రేమను, తనకున్న నమ్మకాన్ని, తనకున్న గొప్ప ప్రార్థన శక్తిని ఎదుటివారికి పంచుతూ, బోధిస్తూ, పట్టుదలతో కూడిన ప్రార్థన చేస్తూ ఎంతోమంది బిడ్డలకు ఆదర్శంగా తయారై ఉన్నారు మన ఈ పాదువాపురి అంతోని వారు. పునీత అంతోని వారు చేసిన అద్భుతమైన కార్యాలు ఎన్నో ఉన్నాయండి. ఇదిగో దేవుడి వాక్యం సెలవిస్తూ ఉంది, పైనుండి అద్భుత శక్తి పరలోకము నుండి దేవుడు అనుగ్రహించనిదే ఏ వ్యక్తి కూడా ఈ యొక్క భూలోకములో అద్భుతాలు చేయలేడు అని. అంటే దేవుడి యొక్క అనుగ్రహాన్ని నిండుగా పొందుకున్న మన పాదువాపురి అంతోని గారు చేసిన గొప్ప అద్భుతాలు ఏంటంటే, పోయిన వస్తువులను దొరికేలా చేయటం. దీని వెనుక ఒక సంఘటన ఉందండి. అంతోని వారి వద్ద కీర్తనలతో కూడిన లేఖనాల పుస్తకం ఒకటి ఉండేది. ప్రార్థన చేయడానికి, బోధనలు చేయడానికి అంతోని వారు దాన్ని ఎక్కువగా వినియోగించేవారు. ఆ పుస్తకం అంటే పునీత అంతోని వారికి ఎంతో ఇష్టం. అయితే ఫ్రాన్సిస్కన్ సభ నుండి వెళ్ళిపోదామని నిశ్చయించుకున్న ఒక వ్యక్తి ఆ పుస్తకాన్ని దొంగిలించారు. ఇది అంతోని వారిని ఎంతగానో బాధపెట్టింది. ఈ సమయంలో అంతోని వారు తనపై కోప్పడకుండా, కోపానికి తావివ్వకుండా, సాతానికి తావివ్వకుండా ఇదిగో దేవుడి వైపు చూశారు. ఆ విలువైన పుస్తకం దొరకాలని తీవ్రంగా ప్రార్థించారు. కొంతకాలంలోనే ఆ పుస్తకం దొంగిలించిన వ్యక్తికి ఒక కల వచ్చింది. ఆ కలలో అంతోని వారు కూడా కనిపించారట. అయితే ఆ కల వచ్చిన ఆ వ్యక్తి ఎంతగానో భయపడిపోయి ఆ పుస్తకం అంతోని వారికి ఇచ్చి క్షమించమని అడగగానే అంతోని వారు ఎమ్మటే క్షమించేశారండి. మొదటి అద్భుతం యొక్క ప్రత్యేకత ఏంటంటే, పోయిన వస్తువులను కనపరిచే పునీత అంతోని వారా తిరిగి పొందుకునే కృపను, ఆధ్యాత్మికమైన వస్తువులను మేము ఏదైనా పోగొట్టుకుంటే, మేము ఇంకనూ ఈ లోక జీవితంలో జీవిస్తూ దేవుణ్ణి పోగొట్టుకుంటుంటే, అయ్యా మీ పరిశుద్ధమైన హస్తాలలో ఉన్న పరిశుద్ధమైన బాలయేసుని ప్రార్థించమని, మాకును తిరిగి ఆధ్యాత్మికమైన వస్తువులను పొందుకునే కృపను దయచేయమని ప్రార్థించండి అయ్యా. రెండవ అద్భుతం ఏంటంటే, రెమినీ అనే పట్టణంలో దేవుడి సువార్తను ప్రకటిస్తూ ఉన్నారు మన పునీత పాదువాపురి అంతోని గారు. అయితే దేవుడి పట్ల భయము భక్తి లేని ఆ ప్రజలు అంతోని వారి బోధనలు ఆలకించలేదు. దేవుని వాక్కులో ఉన్న శక్తిని వారికి ఎలా అయినా వ్యక్తపరచాలి అని పట్టుదలతో ప్రార్థించి ఇదిగో దగ్గరలో ఉన్న నది దగ్గరికి వెళ్ళి దేవుడి వాక్యాన్ని ప్రసంగించడం ప్రారంభించారు. ఆ సమయంలో నదిలో ఉన్న చేపలన్నీ వాటి తలని పైకెత్తి వాక్యాన్ని వింటూ ఉన్న ఆ అద్భుతమైన ఆశ్చర్యకరమైన విషయాన్ని చూసిన అక్కడ ఉన్న ఎంతోమంది ప్రజలు మారు మనస్సుని పొందుకొని దేవుణ్ణి ఆరాధించడం ఆరంభించారండి. కాబట్టి పరిశుద్ధమైన గ్రంథంలో మనం చూసినట్లయితే రెండవసారి దేవుడు దర్శనమిచ్చి యోనా ప్రవక్తకి చెప్పినప్పటికీ యోనా ప్రవక్త దేవుడి యొక్క వాక్యానికి లోబడలేదు. దేవుడి యొక్క మాటని త్రోసిపుచ్చుతూ ఉన్నట్లుగా మనకు కనబడుతూ ఉంది. కానీ చేప మాత్రము దేవుడు చెప్పగానే తన కడుపులోకి యోనా ప్రవక్తని తీసేసుకుందండి. అంటే చేప దేవుడి దృష్టిలో ఇక్కడ గొప్పగా కనబడుతుంది, దేవుడి యొక్క మాటకి లోబడినట్లుగా కనబడుతుంది. ఈ రెండవ అద్భుతం ద్వారా మనల్ని మనము ప్రశ్నించుకుందాం. నేను కనీసం ఆ చేప వలనైనా జీవిస్తూ ఉన్నానా? వాక్యాన్ని వినగలుగుతూ ఉన్నానా? ఎందుకంటే దేవుడు సృష్టినంతా చేసి నన్ను అధికారుడిగా నియమించి ఉన్నాడు. మరి అదేంటి నేను నా అధికారాన్ని పోగొట్టుకొని సాతానుడికి బిడ్డగా జీవిస్తూ ఉన్నాను? దేవుడి బిడ్డగా కదా నేను జీవించాల్సింది. అయ్యా, చేపలకు మారు మనస్సుని దయచేసిన తండ్రి, ఆనాడు రెమినే అనే పట్టణంలో ఉన్న ప్రజలకు మారు మనస్సుని దయచేసిన తండ్రి, మాకును మారు మనస్సుని దయచేయ్యా అని ఈరోజు మనము పునీత అంతోని వారి మధ్యస్థ ప్రార్థన సహాయం ద్వారా తండ్రి యేసుని, బాలయేసుని మనం మొరపెట్టుకుందాం. మూడవ అద్భుతము అతి ప్రాముఖ్యమైనదండి. కథోలిక శ్రీసభలో దివ్య సప్రసాదంలో కొలువుంది మన యేసుప్రభుల వారే అని మనం విశ్వసిస్తాము కదా. కానీ ఆ సమయంలో అంతోని వారి కాలంలో ప్రొటెస్టెంట్స్ చర్చ్లు లేవు, ప్రొటెస్టెంట్స్ వాళ్ళు లేరు. కానీ అయినప్పటికీ అలాంటి భావాలు కలిగిన ఒక వ్యక్తి దివ్య సప్రసాదంలో యేసుక్రీస్తు లేరు అని పునీత అంతోని వారిని ఛాలెంజ్ చేస్తూ ఉంటే మీరు నిరూపించండి అని ఒక గొప్ప సవాలుని పునీత అంతోని వారు ఎదుర్కోవాల్సిన సమయం ఏర్పడింది. అయితే ఆ సందర్భంలో అంతోని వారు ఒక గాడిదని సిద్ధపరచమని ఆ వ్యక్తితో చెప్పారు. 3 రోజులు దానికి ఆహారం పెట్టకండి అని కూడా చెప్పారు. అయితే అక్కడ కట్టేసి ఉన్న ఆ గాడిద ముందు 3 రోజుల తర్వాత పచ్చి గడ్డిని అదేవిధంగా నీటిని పెట్టి ఉన్నారు. కానీ అంతోని వారు కొంచెం ముందుకు వెళ్ళి ఆ గాడిదను విడిచిపెట్టగా ఆ యొక్క గడ్డిని ఆ యొక్క నీటిని అది తీసుకోకుండా ముందుకి వచ్చి ముందుకు వెళ్ళి దివ్య సప్రసాదం ముందు సాగిల పడినట్లుగా ఇదిగో గొప్ప అద్భుతమైన కార్యాన్ని కనపరిచి ఉన్నారు. అక్కడ ఉన్న ప్రజలందరికీ దేవుడి యొక్క గొప్పతనం అర్థమైంది. అయితే ఆ సమయంలో ఎంతోమంది ఈ అద్భుతమైన కార్యాన్ని చూసిన వారు, ఆశ్చర్య కార్యాన్ని చూసిన వారు ఎంతోమంది అండి మారు మనస్సుని పొంది జ్ఞానస్నానము పొంది ఉన్నారు. అదేవిధంగా కథోలిక శ్రీ సభలో ఈ రోజున మనము కొనియాడుతూ ఉన్న దివ్య సప్రసాదములో మన యేసు ప్రభుల వారే కొని ఉన్నారు అనే విశ్వాసాన్ని ప్రపంచాన్నంతటికి ప్రకటించిన ఒక గొప్ప అద్భుతము ఇప్పటికీ తరతరాలుగా ప్రపంచవ్యాప్తంగా మాట్లాడుకుంటున్న ఒక గొప్ప అద్భుతము ఈ యొక్క దివ్య సప్రసాదములో కొలువున్న మన యేసు ప్రభుల వారు మనకి ప్రకటిస్తూ ఉన్నారు పునీత అంతోని వారి మధ్యస్థం ద్వారా. కాబట్టి మనమందరము కూడా ఈరోజు పునీత అంతోని వారి గారి మధ్యస్థ ప్రార్థన అడుగుతూ, అయ్యా మేము విశ్వసించలేకపోతూ ఉన్నాము, కొన్ని సమయాలలో అవిశ్వాసంలో పడిపోతూ ఉన్నాము, కనీసం గాడిదకు ఉన్న విశ్వాసాన్నైనా మాకు దయచేయండి. గాడిద ఏ విధంగా అయితే దివ్య సప్రసాదాన్ని చూసి సాగిలపడిందో, మోకరించిందో, అలాంటి గొప్ప విశ్వాసాన్ని మేమును కనపరిచేలాగున, మా క్రియలలో చూపించేలాగున మాకు అలాంటి గొప్ప విశ్వాసాన్ని మనస్ఫూర్తిగా ఎదుటివారికి ప్రకటించే శక్తిని మా అందరికీ కూడా దయచేయమని పునీత అంతోనివారా మీ పరిశుద్ధమైన చేతులలో కదిలియాడుతున్న పరిశుద్ధమైన బాలయేసుని మా అందరి కోసం ప్రార్థించండి అయ్యా. చివరిగా చిన్ని ప్రార్థన. ఎంతోమందికి అద్భుతమైన కార్యాలను చేస్తూ ఉన్న పునీత అంతోనివారా, మా కుటుంబంలో ఆగిపోయిన ప్రతి కార్యము యేసు నామములో జరగాలని మా కోసం ప్రార్థించండి అయ్యా. పునీత అంతోనివారా మా కోసం ప్రార్థించండి అయ్యా. పునీత అంతోనివారా మా కుటుంబాల కోసం ప్రార్థించండి అయ్యా. పునీత అంతోనివారా మేమును మీ వలె విశ్వాసములో దేవుణ్ణి తెలుసుకునే కృపను మాకు దయచేయమని ప్రార్థించండి అయ్యా. ఆమేన్. హల్లెలూయా.